Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప ములక్కాడ కర్రీ, అది కూడా క్యాటరింగ్ స్టైల్లో అనమాట. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే రైస్లో మాత్రం అద్రిపోతుందండి, చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే చపాతీలో కూడా మీరు దీన్ని ట్రై చేయొచ్చు. మరి ఈ మసాలా కర్రీ ప్రిపరేషన్కి అయితే మనకు కావాల్సింది త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకోవాలి. దీన్ని దోరగా వేయించేసుకోవాలి లో ఫ్లేమ్ మీద పెట్టి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా జీలకర్ర తీసుకోవాలి. లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి ఈ విధంగా దోరగా వేయించేసుకుని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఏం చేయాలంటే బంగాళదుంప ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి బంగాళదుంప తొక్కను తీసేసి ముక్కలుగా కట్ చేసేసి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసి పెట్టేస్తే మనకి రంగు అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ములక్కాయలు వచ్చేసి పైన తొక్కును మాత్రం కంప్లీట్గా తీయొద్దండి. జస్ట్ నేను ఇక్కడ చూపించిన విధంగా తీస్తేనే మంచి రుచి అనేది వస్తుంది. ఒక్కొక్కరైతే ఎక్కువగా తీసేస్తుంటారు కదా, అలా మాత్రం తీయకండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి కొంచెం కొబ్బరి, మనం చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీలకర్ర, దీంతో పాటు అల్లం వెల్లుల్లి, ఇందులోనే లవంగాలు మూడు, కొంచెం దాల్చిన చెక్కను తీసుకోవాలి. ఇందులో నీళ్ళను కొంచెం కలుపుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో టమాటా వచ్చేసి మీడియం సైజులో ఉన్న ఒక మూడు టమాటాలు తీసుకోవాలి. కొంచెం ఇది ఫ్రై చేసుకున్న తర్వాత, అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంప ముక్కలు, దీంతో పాటు ములక్కాయలు తీసుకోవాలి. ములక్కాయలు అయితే నేను పెద్ద సైజులో ఉన్నటువంటి రెండు అయితే తీసుకున్నానండి. అందులోనే ఇన్ని ముక్కలు అనేవి వచ్చాయి. లేతగున్నవి తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయన్నమాట ఈ కర్రీకి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పును వేసేసి కొంచెం మనం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ నిండా నీళ్ళని వేసేసుకోవాలి. ఇది ఉడకటానికి మొత్తం ఒకేసారి ఉడికించుకోకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముందుగా అయితే మనం ఉడికించుకోవాలి. మనం ప్రిపేర్ చేసాం కదండి మసాలా, ఆ మసాలా ఒక్కటి ఇందులోకి వేస్తే సరిపోతుంది. మన క్యాటరింగ్ స్టైల్లో మంచి రుచి అనేది, మంచి గ్రేవీ అనేది వస్తుంది, చాలా రుచిగా వస్తుందన్నమాట. చూడండి, మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది కదా. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మసాలా ప్రిపేర్ చేసి పెట్టాం కదా, ఈ మసాలాని ఇందులోకి తీసేసుకోవాలి. ఇందులో కనుక మీరు మసాలా యాడ్ చేసిన తర్వాత కూడా ఇంకొంచెం మిగిలింది అనుకోండి, మీరు ఫ్రిడ్జ్లో పెట్టి వేరే కర్రీలో కూడా మీరు ఇదే మసాలాని యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేరే కూరగాయలు కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, దీంతోపాటు ధనియా powder one tablespoon, chilli powder వచ్చేసి one and half tablespoon తీసుకున్నాను. ఉప్పు వచ్చేసి మనం ముందే కలుపుకున్నాం. సో ఈ విధంగా మసాలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి మనం ఈ విధంగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేయాలి. హై ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద మాత్రం పెట్టకండి. ఎప్పుడైనా ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసేటప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టి మీరు ప్రిపేర్ చేయండి, రుచి చాలా బాగొస్తుంది ఆ కర్రీకి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చక్కగా మనకి ఉడికిపోయిన తర్వాత ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి లో ఫ్లేమ్ మీద పెట్టేసి. గ్రేవీ అనేది ఇలా దగ్గరికి రావాలన్నమాట. ఎర్రగా ఆయిల్ మొత్తం చక్కగా పైకి వచ్చింది అనుకోండి, రుచి చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. అలా అని కొంచెం నీళ్ళు కలుపుకొని పల్చగా చేసుకున్న రుచి అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితేనే బాగుంటుంది. లో ఫ్లేమ్ మీద దీన్ని ఉడికించుకోవటం వల్ల బంగాళదుంప దీంతో పాటు ములక్కాయ కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేసేసుకోవటమే. చూసారు కదండి. మరి ఈ మసాలా కర్రీని ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.